కాపురంలోకి తీసుకెళ్తున్నాను, కిడ్నాప్ చేసినట్టు అంతలా ఏడుస్తుందేంటి?
లవర్ ఉన్నాడేమో.
ఉంటే ఉన్నారు లేవే, నాకు మాత్రం లేరా. సోపర్ టైం అయిపోతుంది, త్వరగా రమ్మను.
ఇదే నీకు లాస్ట్ నైట్ అయిద్దేమో, ఆపుకో.
లాస్ట్ నైట్ ఎందుకు అవుద్ది?
కాదు, మీ మామగారి దగ్గర కట్నం కూడా తీసుకోలేదంటే సార్ ఏమైనా పెట్టారా?
కుక్కరు, డ్రమ్ము, సెల్ఫీ స్టిక్, ఆర్టిస్ట్ కదా.
అయిపోయింది బతికైపోయింది, చెక్కేస్తారు. అయిపోయింది బతికైపోయింది, చెక్కేస్తారు.
చెక్కేస్తారా? టైము తోడా జల్దీ.
అత్త, మీ కూతురికి ఇంగ్లీష్ బాగా వచ్చా?
బాగా వస్తుంది.
అయితే నేను ఒకటి ఇంగ్లీష్లో అడుగుతాను, దాన్ని తెలుగులో చెప్పమని.
చెప్పమ్మా.
I will tell you later అనే దాన్ని తెలుగులో ఏమంటారు?
నేను తర్వాత చెప్తా.
ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పే, ఇప్పుడు చెప్పే, తర్వాత చెప్తుందంట. లక్షలు లక్షలు పెట్టి చదివిపించింది.
హాయ్.
హాయ్.
ఏం తేలేదా?
ఏం చెప్పావు నాకు?
వాట్సాప్ చెక్ చేయి.
వాట్సాప్ చెక్ చేయనా?
బావా, వచ్చేటప్పుడు బిర్యానీ తీసుకురా బావా, please. Bye bye, love you.
Sorry Lakshmi, ఇంటికి వచ్చేసాను. I love you too, bye bye.
Hello, ఏంటి ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావు?
నేను ఎంత పెద్ద బుద్ధిశాలి, నువ్వు ఎంత పెద్ద ఎదవా, ఎంత పెద్ద ఎదవా అని అనుకుంటాను.
కరెక్టే.
ఏమి అంత విన్న ఒక్కన్నా?
నన్ను పెళ్లి చేసుకుని నువ్వు తెలివైన దానివే, నిన్ను పెళ్లి చేసుకుని నేను పెద్ద ఎదవని కాకపోతే ఇంకేంటి, పెద్ద ఎదవని కాకపోతే ఇంకేంటి? కన్నా అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడది బాగుపడినట్టు చరిత్రలోనే లేదు.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. నువ్వేంటి, నీ వయసు ఏంటి, నువ్వు చేస్తున్న పనులేంటి?
ఎవరికి చెప్పొద్దురప్పా, ఎవరికి ఏం చెప్పొద్దు. మీరే అప్పయ్యా అప్పయ్యా ఇందిరా, ఈ 100 రూపాయలు ఎత్తుకొని బియ్యా ఏంటంటే తీసుకోరా.
సరే సర్లే, ఈసారి కొట్టలేసన్నా, ఇంకోసారి ఇట్లా పనులు చేయొద్దు. మా తాత సన్నగా సరసాలు ఆడుతున్నా.
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అంటే నాకు తెలియకుండా కూడా అట్లా పనులు కూడా చేస్తున్నా. అయిపోయి చెప్తా.
బేబీ, ఈరోజు మా తమ్ముడు వస్తున్నాడు కదా, మనం అందరం కలిపి లంచ్కి వెళ్దాం బయటికి.
వాడిని బయటికి తీసుకెళ్ళేందుకు? నైట్ మిగిలిపోయిన అన్నం ఏదో ఉంటుంది, పెట్టేసే. ఇదో బొక్క మళ్ళీ మాకు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇంతకీ మీ బావేట్రా?
బామ్మది, నీకోసం స్వీట్ తీసుకొచ్చా. వాడిని బయటికి తీసుకెళ్ళేందుకు? నైట్ మిగిలిపోయిన అన్నం ఏదో ఉంటుంది, పెట్టేసే.
నీకోసం తెచ్చిన చూడు బాబా.
తిను.
కాదు కాదు,
ఖర్చుకి డబ్బులుంటాయి, తీసుకో.
Thank you, bye బాబా.
వస్తూ ఉంటుంది, వస్తూ అప్పుడప్పుడు. ఇది అసలు మందే కాదే, స్వీట్ వేస్ట్.
డాక్టర్ గారు, మా ఆవిడ కుక్కని కరిస్తుందండి.
ఏం మాట్లాడుతున్నారు?
అదే కుక్క మా ఆవిడ కరిస్తుందండి. ఇంజక్షన్ అయితే వేసాం కానీ కుక్క మా ఆవిడ బాగానే ఉంది కానీ కుక్క ఎందుకు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుందండి.
వందనాలు వరన్న నీకు వందనాలు.
చెప్పన్నా.
సేట్లేడా?
లేడా అన్న, బయటికి పోయిండు.
ఆహా.
ఏం కావాలి చెప్పన్నా, నేను కొడతా.
కేజీ చికెన్ కావాలా, కొడతావా మరి?
కొడతానా.
ఎప్పుడు ఇవ్వలే నేను.
కొత్తగా వచ్చినా, ఈరోజు వచ్చిన.
మంచిగా చికెన్ కొట్టనీకి వస్తారా?
నేర్చుకున్నా, మొత్తం నేర్చుకున్నా, నాకు వచ్చు. ఎట్లా కొట్టాలో తెలుసు నాకు. తింటరా పార్సల్ అన్నా మరి?
ఆ పార్సల్.
ఏమండి, మీకు ఒకటి తెలుసా?
ఏంటిది?
పక్కింటి ఆయన సూసైడ్ చేసుకుందామని లెటర్ రాసి దొరికిపోయాడు.
వాడికి ఏమైనా పిచ్చారా సూసైడ్ చేసుకోవడానికి?
అదే కదా,
పెళ్లి చేసుకుంటే సరిపోద్ది కదా.
అవురా, ట్రాక్టర్ ఈయనే ఉంది, దున్నేటోడు ఎటు వేడు, డ్రైవర్ అన్నోడు తిరుగుటానికి వచ్చిండా దున్నటానికి వచ్చిండాడు.
నువ్వు నా మీద కోపానికి వస్తున్నావు ఎందుకు? డ్రైవర్ ఇక్కడనే ఉన్నట్టున్నాడు, చూద్దాం పా ఒకసారి.
లంబడి మా వాళ్ళు వచ్చి నేను పోతున్నా. అవురా, కళ్ళ నిండా చూసిండ్రా మీ ఆటలు మీ పాటలు అన్ని చూసినా. మీ ఓనర్కి చెప్పుతా ఏం ఆడుతున్నావు, దున్నటానికి వచ్చినావు ఆడటానికి వచ్చినావు?
నేను మీ పిల్లలతో ఇక్కడ ఆటలు ఆడలేను, మీరు చూసినట్టు మా ఓనర్కి చెప్పకుర్రి సరేనా?
నీ గుద్దాల నీ పేంత రాక పిత్త.
అబ్బా, ఈ ముచ్చటైతే మా ఓనర్కి చెప్పకుర్రి సరేనా?
ఏయ్, మా పొలం పీరిగా దున్నాలి, మీ ఓనర్కి చెప్పం గాని ఇన్నవారు వాడకావు.
ఫ్రీగానా దుంతా గానీ మా ఓనర్కి అయితే చెప్పకుర్రి మరి.
దున్నుపో ఫ్రీగా.
బాయ్రా చిన్ను.
బాయ్రా.
బాయ్ బావా, సుఖంగా ఉండు బావా.
నేనెక్కడ సుఖంగా ఉంటాను రా, నీతో ఉంచుకో సుఖంగా ఉంటా.
అంటే నేను సుఖంగా ఉండడానికి నీకు ఇష్టం లేదు బావా?
మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండడం కోసం నా కట్టుబడి నా గొంతును కోసారు కదరా.
ఇప్పుడు రాక నువ్వు హ్యాపీగా ఉన్నావు బావా, ఇప్పటి నుంచి నీ హ్యాపీగా ఉంటావు బావా.
సరే, మీ అక్కను మీ ఇంట్లోనే ఉంచుకోరా.
అలా ఎలా ఉంటావు బావా? కష్టం సుఖం నువ్వే భరించుకో, మేము హ్యాపీగా ఉంటాం కదా.
అదేంట్రా అలా అంటావు, మీ అక్క నీతో ఉంచుకో, నేను హ్యాపీగా ఉంటాను, నా లైఫ్ నాకు వచ్చేస్తుంది.
ఏదో బావా, ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉంటున్నావు, మా అక్క నీ దగ్గర పంపించాక.
ఏం పోయ్ ఫుల్ రిమ్మ కొద్ది పోతున్నావు?
నేను కాదు భయ్, నువ్వే బండి ఉంది కాబట్టి రిమ్మ కొద్ది తిరుగుతున్నావు.
నాకు తెలుసులే బాయ్, ఇప్పుడే నేను కోడి నుంచి వస్తున్నా. అంతలేందో మీ అమ్మ నీకోసం బైక్ బేరం చేస్తుందా?
మా అమ్మ బైక్ బేరం చేస్తున్నా?
మరి
నిజంగా నువ్వు చూసినావా? ఎంత మంచి శుభవార్త చెప్పినావు మామ, ఇవాళ నా కలలు నిజమైతున్నాయి. పోయి వస్తా.
ఏ ఆగోయ్, బైక్ పట్టని బాయ్.
ఇస్తాలే బావా, నీకంటే ఎక్కువనా. బాయ్. యాత్కమ్మా
కట్టెలు నరకని వాళ్ళరా?
నువ్వేంటి కష్టపడతావు మ్యా, నేను లేనా కట్టెలు నరకనీకా?
నువ్వు ఎప్పుడు నరకనా కట్టెలు?
ఇవాళ నుంచి నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నా కట్టెలు నేనే నరుకుతా.
నువ్వు నరుకుతావా?
ఓ మరి నన్ను పెట్టుకొని నువ్వు కట్టెలు నరుకుతావా? ఇవాళ నుంచి మొత్తం పనులు నేనే చేస్తా. చేతులు ఇవాళ అమ్మా మొత్తం కట్టెలు అన్ని నరికేసిన, ఇంకా నువ్వు నరుక్కోవాల్సిన అవసరం లేదు.
సరేలే.
అమ్మా నువ్వు కోడుమూరులో బైక్ బేరం చేస్తుంటావు కదా?
నీకెట్ట తెలుసురా?
తెలుసులే గాని మరి తీసుకొస్తావా అమ్మా బైక్?
వాడు 150 రూపాయలు చెప్పాను, నేను 50 రూపాయలకు బేరం అడిగితే కూరకపోతే ఊకొస్తుంది.
అంటే నువ్వు బొమ్మ బైక్ బేరం ఆడుతుంటివా?
అవు.
మా ఏం చేస్తానమ్మా? మన కూర ఏమొద్దు కానీ ఆమ్లెట్ వేసి మా ఒకటి గుడ్డు.
ఏంట్రా అది అట్లుంది?
ఏమో ఆడ మూడు దావలు కాడ కాలువ కాడ పడింది తెత్తే.
లే ఏం పనికి మళ్ళీ నా కొడుకు, అదేం చేతపడి చేసింది అదరా, నీకేం వచ్చింది రోగమా?
ఇంట్లో ఇజ్జతికి
చేస్తారా మార్రా.
నా మీద ఒట్టే, మళ్ళీ నువ్వు తాగనని.
నీ మీద ఒట్టు, తాగను.
మళ్ళీ తాగితే
మళ్ళీ ఒట్టేసేస్తాను.
నాకు తెలుసు మావా, నీకున్నంత గుద్ద.
టమాటాలు, ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు.
సాయంత్రం పార్టీ ఉంది రే.
ఓకే మావా. 3-4 ప్యాకెట్లు, 3 వాటర్ బాటిల్, గ్లాస్.
అన్నా 31 వస్తుంది ఆ రోజు.
యారా
మోపేంటి మరి?
మోపా?
మోపా. ఆ రోజు ఈ చేతిలో మందు, ఈ చేతిలో చీకును, మొత్తం మందేస్తూ చిందేరా, చిందేస్తూ మందేరా.
నీకు విషయం తెలీదా?
ఏమన్నా?
ఆ రోజు నువ్వు మందే సిందే పర్లేదు, కానీ మందేత్తు మాత్రం డ్రైవింగ్ మాత్రం చేయకు.
ఏమన్నా?
ఏం లేదురా, ఆ రోజున డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే దాంట్లో పట్టుబడతారో 10,000 రూపాయల జరిమానా, 6 నెలలు జైలు శిక్ష, బండి సీజ్ చేస్తారు. ఇప్పుడు చెప్పు.
రఘు, భార్యాభర్తల బంధం కూడా చపాతీ కూర లాంటిది కదా. చపాతీ నువ్వైతే కూర నేను, రెండు కలుపుకుని తింటే ఎంత బాగుంటుంది కదా.
కానీ చపాతీ మీద రోజుకు వేరే వేరే కూరలు ఉంటే ఇంకెంత బాగుంటది కదా. ఉంటది.
ఏంటి రోజుకు వేరే వేరే కూరలు కావాలి నీకు? వేరే వేరే కూరలు కావాలా?
నువ్వు నాతో ఎన్ని రోజులు తిరిగినావే?
ఎన్ని రోజులు అయితే తమ్ముడా, నామినేషన్ చేసిన కాంచి మొదలు పెడితే ఎలక్షన్ లెక్కింపు కాంచి ఉన్నారా నీది ఎంబడి?
మండుతున్నట్టుంది.
లెక్కింపు అయ్యే సేపు నాతో ఉన్నావు. సరే నాతో ఉన్నావు, నాకు ఎన్ని ఓట్లు పడ్డాయి? నువ్వు నాతో ఉన్నావుగా, నీకు తెలుసు చెప్పు ఎన్ని ఓట్లు పడ్డాయి?
ఎన్ని ఓట్లు అంటే వేరా, 2 ఓట్లు నీది నాది. కానీ జనాలు మనకు దెబ్బేసిర్రా, మనకు 2 ఓట్లే పడ్డాయిరా.
నన్ను మోసం చేసింది జనాలు కాదు నువ్వు. ఈడోటేత్తరాని ఈడికి 10,000 ఇవ్వంటవి, ఆడోటేత్తరాని ఆనికి 10,000 ఇవ్వంటవి. ఇంకా మధ్యలో ఏమన్నా తీసుకొచ్చి ఆయనకి తాగుడుకు తిండుడుకు అయ్యో 30,000. నువ్వే మధ్యలో 50,000 1,00,000 రూపాయలు నువ్వే తెంగింది. నీ నా ముఖం మీద పడతాయి ఈ ఓటరు. నీ రండేస్తున్నా మన్ను.
అరే నీ మోసం చేసినారా? నీకోసం కష్టపడి తిరిగినా నేను.
ఏందే తిరిగితే రెండో అని పడితే పాపం ముఖం పెట్టుకుని ఊళ్ళో తిరగలేక ఈ బరకంతో తిరుగుతాడు. మీ లచ్చలు లచ్చలు దెంగింటారా నేను ఇంకా ఓటేరా?
బావా ఎడిపోతున్నా?
సినిమా చూడడానికి పోతున్నా.
ఆగు, నేను కూడా వస్తా. ఒక్క నిమిషం ఉండు, నేను రెడీ అయ్యేస్తా.
గిదానికి ఎందుకు రెడీ అవ్వడు?
ప్లీజ్ ప్లీజ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సరే పో.
బావా.
సరే దా దా కూర్చో, సినిమా చూద్దాం.
చిన్ని, షాపింగ్ మొత్తం తొందర స్నానం చేసి రెడీ అప్పో.
ఏంటండి? ఓకే అండి, చిటికెలో రెడీ అయ్యేస్తాను. ఏమండి, స్నానం చేసి రెడీ అయినా షాపింగ్ పోదాం పదండి.
అన్ని ఒత్తిగానే. నువ్వు స్నానం చేయక 3-4 రోజులు అయ్యి పక్కకుండా నాకు 3 రోజులు కూడా తెలియదు బయటకు వస్తుంది ఆ గబ్బు వాసన. కానీ అబద్ధం అన్నా.
దొంగ మొకపోడు, చలికాలం పూట చల్ల నీళ్ళతో స్నానం చేయించిండు గింత పొద్దుగానే.
బేబ్, ఈ పర్సులో డబ్బులు ఉండాలి, ఏమైనా?
ఏంటి?
ఈ పర్సులో డబ్బులు ఉండాలి, ఏమైనా?
ఏంటి?
ఈ పర్సులో డబ్బులు ఉండాలి, ఏమైనా?
వినిపించట్లా.
ఎందుకు వినిపించట్లే?
నిజంగా వినిపించట్లే. ఇక్కడ కూర్చొని చూడు, నీకు వినిపిస్తుందేమో.
లైక్
కూర్చో. నిన్న నైట్ మీ ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళావు కదా, ఎక్కడికి వెళ్ళావు?
ఏంది?
నిన్న నైట్ ఫ్రెండ్స్ తో బయటికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు?
ఏంది?
వినిపించట్లేదు కదా?
అవును బేబీ, ఈ ప్లేస్ లో వినిపించట్లే.
అదే నేను చెప్తున్నా.
నేను మా ఆయన వీడియోలు చేస్తుంటే ఈ వీడియో పట్టుకెళ్ళి నలుగురు చూపించి పాకా పాకాన వేసుకుంటున్నారంట మా ఊరు వాళ్ళు. మా ఊరు వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, మా వీడియో పట్టుకెళ్ళి నలుగురు చూపించడం ఎందుకు? మీ ఇంటికి పిలవండి, ఆ నలుగురు మీ ఇంటికి పోగేయండి, మీ ముందే చేస్తాం వీడియో. ఎందుకు రక్త కన్నీరు, ఎందుకు మీకు కళ్ళకలక? మీ ముందే వీడియో చేస్తాము, చూసి గుండా చావండి. ఒకటంటదంట మీ ఆయన ఆవిడ వీడియోలు చూస్తాడా అంటే, అమ్మో మా ఆయన చిచ్చి ఆడ వీడియోలు చూడ్డు. మరి మరే గొడ్లు ఇప్పుని చేస్తున్నాం కదా వీడియో, మరి అందుకుని చిచ్చి. వీళ్ళ మొగుళ్ళు మమ్మల్ని ఫాలో అవుతున్నారని ఈ పత్తి గింజలు తెలియదు కదా, ఈ పత్తి గింజలు తెలియక గుంపుగా కూర్చుని అస్సలు మా ఆయన చూడ్డు అని చెప్పుకుంటున్నాడంట. మీరు చూస్తే ఎంత, చూడకపోతే ఎంత? మీరు చూస్తే ఎంత, మీరు చూడకపోతే ఒక లైక్ కొడితే నాకెక్కడ కోటి రూపాయలు లక్ష రూపాయలు వచ్చేస్తాయని ఆలోచించే రకాలు మా ఊరు వాళ్ళని అంటున్నాను. మా ఊరు వాళ్ళు, మీకు విషయం తెలుసా? మా ఊర్లో వాళ్ళందరినీ బ్లాక్ చేశాను. ఎందుకు చెప్పనా? చూసినందుకు తప్పులేదు, చూసి నలుగురు పోగేసి చూపించి ఏదో పైచాచిక ఆనందం పొందేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఎందుకు వీడియో పట్టుకెళ్ళి నలుగురు చూపించడం ఎందుకు? ఆ నలుగురు మీ ఇంటికాడ పోగేసే మీ ఇంట్లోకి వచ్చి మేము వీడియో చేస్తాం.